Hi, hello and welcome to Swathi Swadesi. రోటి పచ్చళ్ళ సిరీస్లో ఇవాళ నేను ఇంకొక రోటి పచ్చడి చేస్తాను. అంటే సిరీస్ అంటే వరుస పెట్టి చేయట్లేదు, కానీ నా రోటి పచ్చళ్ళ సెక్షన్లోంచి ఒక రోటి పచ్చడి తీశాను. సో ఇంతకుముందు నేను మీకు Pudina Pachadi చూపించాను, కొత్తిమీర పచ్చడి చూపించాను. అసలైన ఇంపార్టెంట్ పచ్చడి మర్చిపోయావేంటి అని మీరందరూ అనుకుంటున్నారు కదా, అదే ఇవాళ చేయబోతున్నాను. అదే Tomato Pachadi. టమాటో నువ్వులు వేసి ఒక పచ్చడి, రోటి పచ్చడి చేసుకుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా అసలు అదిరిపోతుందండి. ఈ పచ్చడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, దోశకి బాగుంటుంది. Very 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 versatile tomato pachadi. మీరు ఊర్లోకి వెళ్తున్నారనుకోండి, ఈ Tomato Pachadi డబ్బాలో కట్టుకొని ట్రావెలింగ్ అప్పుడు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఏమంటారు మరి? వెంటనే ఈ టమాటో పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్లో ఉన్నాయా లేవా ఒక్కసారి చూసిరండి.
Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందాము. ఈ ప్యాన్లో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కొన్ని వేయించుకోవాల్సినవి ఉన్నాయి, అవి వేయించుకుందాం. నువ్వులు మాత్రం నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను, మిగిలినవన్నీ కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుంటాము. నువ్వులు టక్కున వేగిపోతాయి కూడా కదండి. నువ్వులు చాలా చాలా ప్రోటీన్, చాలా మంచిది. స్పెషల్లీ ఆడవాళ్ళకి నడుము గట్టి అవ్వడానికి నువ్వులు తినాలని చెప్తూ ఉంటారు కదా. సో మా అమ్మ చిన్నప్పుడు అంటే మా మాకు ప్యూబర్టీ ఏజ్ వచ్చినప్పుడు చిమ్మిలు చేసి పెట్టేది ఇంట్లో కంపల్సరీ, బాగా తినేవాళ్ళం. తర్వాత నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాక కూడా నువ్వులు ఉండలు, కొబ్బరి ఉండలు చేసి తెచ్చింది. ఆహా, ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే అమ్మల్ని ఎంత మిస్ అవుతాం కదా పెళ్ళైపోయినాక అనిపిస్తుంది. అదే ఇంటిని ఇంటిని చాలా మిస్ అవుతాం కదా. అంటే ఇంక ఏం చేసినా ఒక ఈక్వాలిటీ, అంటే ఈక్వాలిటీ రావాలని కాదు, జస్ట్ ఈ ఎమోషనల్ ఈక్వాలిటీ మిస్ అవుతున్నాము అని నా ఫీలింగ్. ఏమంటారు మీరు? ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఎమోషనల్ ఈక్వాలిటీ అంటే ఇప్పుడు పెళ్ళైపోయాక అఫ్ కోర్స్ ఇప్పుడు సపరేట్ ఉంటున్నారు అనుకోండి, అంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయారు అనుకోండి, అబ్బాయిలు కూడా వాళ్ళ పేరెంట్స్ని మిస్ అవుతారు, వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఉండి వెళ్తారు, అమ్మాయిలు కూడా మిస్ అవుతున్నారు. ఇప్పుడిప్పుడు చాలా మారింది, కానీ ఒకప్పుడైతే మరి దారుణమేమో అనిపిస్తుంది. ఆడ ఓన్లీ ఇంట్లో అత్తమామ ఉంటారు కానీ తల్లి తండ్రి ఉండరు కదా. ఆడవాళ్ళకి ఆ చిన్న ఒక డిఫరెన్స్ అయితే అవుతూనే ఉంది అనిపిస్తుంది, ఎస్పెషల్లీ మా అమ్మ మా అత్తగారు వాళ్ళ టైంలో.
ఇప్పుడు మనకంటే ఎవరికి వాళ్ళే ఉంటున్నాం కాబట్టి మనకు కావాల్సినప్పుడు వాళ్ళను వాళ్ళు వాళ్ళని చూడాలనిపించినప్పుడు వాళ్ళు, వీళ్ళని చూడాలనిపించినప్పుడు వీళ్ళని పిలిపించుకొని, ఆర్ మనకు వెళ్ళాల్సినప్పుడు వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనం వెళ్ళి అలా. సో ఇప్పుడు ఈ నువ్వులు చూసారా ఎంత చక్కగా వేగాయో. ఇంత వేగితేనే బాగుంటుంది. ఈ నువ్వులు కొద్దిగా చల్లారాలి. ఇప్పుడు ఈ నువ్వులతో పాటు ఈ నువ్వులు ఒక్కటి మనం నూనె లేకుండా వేయించుకున్నాం, మిగిలినవన్నీ నూనెతోటే వేయించుకుంటాము. ఇప్పుడు నేను కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇది రెగ్యులర్ రైస్ బ్రాన్ ఆయిల్. అయితే ఈ డబ్బా నేను కొనలేదు, ఎవరో గిఫ్ట్ ఇచ్చారు పూర్వీకి. సో పడేయడం ఎందుకని వాడుతున్నాను, అదర్వైజ్ ప్లాస్టిక్ వాడను. సరే, నూనెలు సపరేట్ చేసుకోవడానికి ఆవ నూనె ఒక దాంట్లో, నువ్వుల నూనె ఒక దాంట్లో వేసుకోవడానికి దాన్ని వాడుతున్నా ప్రస్తుతానికి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా అన్నీ వేసుకొని వేయించేసుకుందాం. నేను స్పూన్తో వేస్తే మీకు కూడా కనిపిస్తుందేమో. సో ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను ఆవాలు, అలాగే మినపప్పు. మినపప్పు దాదాపు రెండున్నర స్పూన్లు వేసుకోవచ్చు. ఈ మిగిలినది పోపుకి ఉంచుతున్నాను. ఇప్పుడు శనగపప్పు, శనగపప్పు కూడా అంతే, ఒకటి రెండు నర. ఇప్పుడు ఇందులో ధనియాలు, ధనియాలు ఇట్టే వేగుతాయి కాబట్టి కొంచెం ఇది వేగినాక వేద్దాము. Tomato Pachadi నాకు అసలు చిన్నప్పుడు టమాటో అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. మా అత్త అంటే మా మేనత్త కాదు, మా మా మేనమామ భార్య రమత్తని, తను Tomato Pachadi చాలా బాగా చేసేది. వాళ్ళ అమ్మాయికి కూడా Tomato Pachadi అంటే చాలా ఇష్టం. మా అత్త చేస్తే మా అమ్మ అక్కకు కూడా చాలా ఇష్టం ఉండేది. అప్పుడు ఒకసారి తిను ఒకసారి తినని నన్ను ఎంత బతిమలాడుకునేవారో అందరికన్నా నేను ఎప్పుడు టమాటో తినేదాన్ని కాదు. చూసారా, ఏ పెళ్ళయ్యాక ఎన్ని మారిపోతాయి కదా. ఫస్ట్ నేను పెళ్ళవగానే నాకు అలవాటైనది టమాటోనే. లేకపోతే అసలు నాకు టమాటో చూస్తే ఓ బోలెడు దూరం పరిగెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు నేను టమాటో వేసి చేస్తుంటే డెఫినెట్గా మా అత్తలు వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు, ఈ అమ్మ ఇది చిన్నప్పుడు ఎంత ఫోర్స్ చేసి తినలేదు, ఇప్పుడేమో Tomato Pachadi చేసి పెడుతుందా అని నవ్వుతూ ఉండుంటారు. అయితే నాకు ఎలా అలవాటైందంటే మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఏం వంట చేసినా తెలంగాణ స్టైల్ కాబట్టి ఏ వంట చేసినా, ఇప్పుడు దొండకాయ చేశారనుకో దొండకాయ టమాటో, బెండకాయ చేస్తే బెండకాయ టమాటో, బంగాళదుంప చేస్తే బంగాళదుంప టమాటో, అన్నిట్లో టమాటో వేసి కూర చేసుకుంటారు. వేపుళ్ళు తక్కువ, ఇంకేమైనా కొబ్బరి వేసి చేసుకోవడాలు, కూర పొళ్ళు అవి తక్కువ, అన్నిట్లోనే టమాటో వేసి కూర చేసుకుంటారనమాట. సో నాకు అట్లా పెళ్ళైన కొత్తలో ఇంక నాకు ఆప్షన్ ఉండేది కాదు. ఇప్పుడు నేను ఒక రోజు అంటే సరే టమాటో వేసారు కదా కూర మానేసేదాన్ని, రెండో రోజు మానేసి మూడో రోజు ఇంకా ఏం చేస్తాను. సో మెల్లిగా ఫోర్త్ ఫిఫ్త్ డేస్ నుంచి మెల్లిగా అలా అలవాటైంది. ఎప్పుడైనా నాకు కావాల్సినవి కూడా చేసుకునేదాన్ని.
అండ్ నాకు ఇంకొకటి ఏం అర్థమైందంటే, నాకు పెళ్ళైన కొత్తల్లో ఇంత ఈజ్ లేదనమాట. ఇప్పుడంటే నేను మా అత్తయ్యని బాగా జోకులు వేసేసి మా అత్తయ్య మీద పంచులు వేసేసి అంత ఈజ్ వచ్చేసింది. పెళ్ళైన కొత్తల్లో అసలు ఈజ్ ఉండేది కాదు. అమ్మ బాబోయ్ అంటే మా ఆయన అట్లా నాకు బిల్డప్ ఇచ్చాడులేండి. మా అమ్మ అసలు rebel star, power power star అని మా ఆయన కొంచెం నాకు బిల్డప్ ఇచ్చాడు. అమ్మో ఏమంటే ఏం ఏ కోపం వస్తుందో అనుకునేదాన్ని. స్లోగా నాకు ఇంకొకటి ఏం అర్థమైందంటే, ఇది ఎంతమందికి వర్కౌట్ అవుతుందో నాకు తెలియదు, కానీ నాకు ఏమనిపిస్తుందంటే ఒక అత్తకి కోడలికి మధ్యలో హస్బెండ్ అసలు రాకూడదు. మగవాళ్ళు దూరారు అనుకోండి, వాళ్ళకి సార్ట్అవుట్ చేయడం రాదు, ప్రాబ్లం డబల్ అవుతుంది. అందుకని అత్త కోడలు గొడవ పడ్డారనుకోండి, కూర్చొని చక్కగా మాట్లాడుకోండి, మొహం టు మొహం మాట్లాడుకోండి. కొంతమంది నేను మాట్లాడలేను అంటారు, కానీ మా అత్తగారు కూడా ఫస్ట్లో అసలు ఇట్లా మాట్లాడేవారు కాదనమాట. స్లోగా మా అత్తయ్య కూడా ఓపెన్ అయిపోయి నేను ఒక మాట అంటే ఆవిడ తిరిగి అనేసి ఇట్లా ఇద్దరం పంచులు వేసేసుకునేదాకా వచ్చాం. ఇప్పుడు కొద్దిగా ధనియాలు, ధనియాలు మాత్రం ఇంక నేను మళ్ళీ పోపు ఏం వేయక్కర్లేదు కాబట్టి ఇప్పుడే వేసేస్తున్నాను మొత్తం. అలాగే ఒక ఇంక ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయను, సారీ, పచ్చిమిరపకాయలు పోపుకి. చూసారా, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి, నువ్వులేమో ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇవన్నీ బాగా వేగాలి. ఇంత నూనె పడుతుందా అంటే అఫ్ కోర్స్ ఇప్పుడు టమాటోలు ఇవి కూడా వేస్తాం కదండి, ఇంత నూనె పడుతుంది. అండ్ చింతపండు పిసుకు కూడా వేస్తాం, అంటే పల్ప్. చూసారా, శనగపప్పు మినపప్పు అన్నీ బాగా వేగాయి. ఇప్పుడు దీంట్లో ముందరే తరిగి పెట్టుకుని శుభ్రం చేసుకుని తరిగి పెట్టుకున్నాను పచ్చిమిరపకాయలు. ఎన్ని పచ్చిమిరపకాయలు కావాలి, ఒకవేళ మీ ఇంట్లో బాగా కారం తింటున్నారనుకోండి ఈజీగా పదిహేను ఇరవై పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. అండ్ డిపెండింగ్ ఆన్ the పచ్చిమిరపకాయల కారం, మీ పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం లేవంటే ఒక ఇరవై వరకు హ్యాపీగా వేసుకోండి. కొంచెం కారం ఉన్న పచ్చిమిరపకాయలు అయితే ఓ పది పన్నెండు వేసుకోండి. కానీ పచ్చడి అంటే కారమే కదండి దాని రుచి. అండ్ పచ్చడి కాబట్టి మా అమ్మాయి తినదు కాబట్టి నాకు ధైర్యంగా కొంచెం కారంగా చేసుకుంటాం అన్నమాట. ఇలా పచ్చిమిరపకాయలు మగ్గుతున్నప్పుడే కొద్దిగా టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటికీ సరిపడా ఉప్పు, మనం చింతపండు కూడా వేస్తామని చెప్పాను కదా, సో ఉప్పు అవి చూసుకొని వేసుకోండి. ఉప్పు ముందే వేసేస్తే ఏంటంటే నీరు చేరిపోయి తొందరగా టమాటోలు మగ్గిపోతాయి కూడా. ఇప్పుడు కొద్దిగా పసుపు ఒకసారి కలుపుకుందాం. అండ్ మూత పెట్టి ఒక పది నిమిషాలు టమాటో ముక్కలు మెత్తగా అయిపోవాలి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది దీని రుచి. మూత పెట్టి పది నిమిషాలు వదిలేద్దాం. టాడా! వావ్ గద్దాం, వావ్.
ఎంత చక్కగా మగ్గింది కదా టమాటో, అఫ్ కోర్స్ పచ్చిమిరపకాయలు అన్నీ. ఇప్పుడు దీంట్లో జస్ట్ వెల్లుల్లిపాయలు ఒక ఒక పది రెబ్బలు అనుకోండి వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అట్లాగే దీంట్లోనే నువ్వులు కూడా వేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఇంక ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవడమే డైరెక్ట్గా. రోటి పచ్చడిని మిక్సీలో, అంటే టమాటో మిశ్ర మిశ్రమాన్ని మిక్సీలో వేసుకుందాం. యాక్చువల్లీ దీన్ని రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడు కాలంలో ఇంకా నేను నా పిల్లని వదిలి ఎపిసోడ్ చేయడమే గొప్ప అవుతుంటే ఇంకా మళ్ళీ రోటి గీటి అనకండి. ఓకే, సో ఇప్పుడు ఇది ఈ జార్లోకి తీసేసుకుందాం. అయితే వెంటనే నేనేం మిక్సీ పట్టను, డెఫినెట్గా కొంచెం చల్లారాకే పట్టాలి, లేకపోతే మొహం మొహం పేలుద్ది, I mean కాలిద్ది వేడికి. ఆహా, ఇవాళ దీపు పాపం ఇంట్లో లేడు, తను వచ్చే వరకు పచ్చడి ఉంటుందో అయిపోతుందో. మా ఆయనకు రోటి పచ్చడి అంటే ఎంత ఇష్టమో. డైట్ దీపు చేస్తున్న డైట్ పాడు చేయాలంటే ఒక రోటి పచ్చడి చేస్తే ఖతం. దీపు డైట్ చేస్తాడండి, చాలా డైట్ చేస్తాడు. He's very conscious. అంటే తినేటప్పుడు మంచిగా తినేస్తాడు, when he wants to really eat అస్సలు ఆలోచించాడు. బట్ అదర్ టైంలో చాలా కాన్షియస్గా తినేస్తాడు. సెవెన్ సెవెన్ థర్టీ మ్యాక్స్ తన డిన్నర్. ఆ తర్వాత ఆకలేసింది అనుకోండి, జస్ట్ ఒక పీనట్ బటర్, ఒక ఒక స్పూన్ పీనట్ బటరు, లేకపోతే ఏదైనా ఒక ఫ్రూటో అట్లా ఏమైనా తింటాడు. కానీ నాలాగా అడ్డమైన చెత్త తినడు రాత్రి. నేనేమో నాకు రాత్రి రాత్రి దేవిలాగా నాకు రాత్రి అవగానే ఇట్లా క్రేవింగ్స్ వస్తుంటాయి, ఐస్ క్రీమ్ తినాలి అవి ఇవి. అసలు ఇంత కూడా చలనం లేకుండా అలా మనిషి ఎలా ఉండగలడో అనిపిస్తుంది నాకు. ఈ స్పాచులా తోటి లాభం ఏంటంటే, చెప్పాను కదా చాలాసార్లు, ఇట్లా మొత్తం క్లీన్ స్వీప్. దీంట్లో మళ్ళీ పోపు వేసుకున్నాం అనుకోండి, అసలు ఇంతకుముందు దీంట్లో ఏమైనా వండామా అన్నట్టే ఉంటుంది. సో ఇది కొంచెం చల్లారాలి. ఇది చల్లగా అయ్యే లోపల మనం పోపు వేసుకుందాం రండి. కొద్దిగా ఆయిల్, ఇప్పుడు ఎక్కువ వేయక్కర్లేదు. ఇప్పుడు ఇది వేడిగానే ఉంది ఎలాగైనా. దీంట్లో ఆవాలు యాక్చువల్లీ వేసేద్దాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేయండి.
అలాగే కొద్దిగా మినపప్పు పోపు, అలాగే శనగపప్పు, కరివేపాకు, కొద్దిగా ఇంగు వేసుకుంటే బాగుంటుంది. దీన్ని ఒకసారి కరివేపాకు చిటపటమంటోంది. అంతే, ఈ పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం చింతపండు వేసి మనం ఇంతకు ముందు చేసుకున్న టమాటో మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవడమే. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా అంటే ఒక కప్పుడు చింతపండు పిసుకు, అంటే చింతపండు గుజ్జు, కొద్దిగా వేడిగా ఉంది, ఇంకా కొంచెం పచ్చడి రెడీ అయిపోయింది. సో ఈ రోటి పచ్చడిని ఒక మంచి సర్వింగ్ బౌల్లోకి ఫస్ట్ తీసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడి రెడీ. దీంట్లోకి ఇందాక తయారు చేసుకున్న పోపు కొంచెం వేసుకుంటే ఆహాహాహా, Tomato Pachadi రెడీ అయిపోయింది. దీన్ని తినడమే ఆలస్యం, ఇంకా చక్కగా వేడివేడి అన్నం పెట్టుకుని తినేద్దాం రండి. సో వేడి వేడి అన్నం, కొద్దిగా Tomato Pachadi, ఆహాహా, వేడి వేడి అన్నంలో వావ్, ఎంత బాగుందో తెలుసా, అమృతం. అబ్బబ్బబ్బా, కారంగా పుల్లగా యమ్మీగా ఉంది అసలు. టూ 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 గుడ్ ఉంది. మరి ఏం చేస్తారు మీరు? వెంటనే తయారు చేసుకోండి. Tomato Pachadi అంటే Tomato Pachadi. లిస్ట్లో ఎప్పుడైనా ఏ పచ్చడి ఫస్ట్ వస్తుందంటే Tomato Pachadi. ఏమంటారు? నేను చేసినట్టు ఈ Tomato Pachadi తప్పకుండా ట్రై చేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో మీ ముందుంటాను. Until then, keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Until next time, don't forget to subscribe to my channel. Bye bye.
Swathi Swadesi. Swathi Swadesi.
Swathi Swadesi. Swathi Swadesi.